మీకు ఫేవరెట్ సినిమా ఏంటి మీ దాంట్లో?
నా ఫేవరెట్ మూవీ అంటే అన్నీ ఇష్టమే. నాకు చాలా ఎస్పెషల్లీ చాలా ఇష్టం. అప్పుడప్పుడు కొంచెం ఆలోచన చేసి చూసినప్పుడు నాకు అది 'శుభ సంకల్పం'.
అవునా? <chuckles>
ఎందుకంటే దాంట్లో కొంచెం ప్లెజెంట్‌గా ఉంటుంది క్యారెక్టర్ నాది.
ఓకే.
సో, యాక్టింగ్ కూడా చాలా న్యాచురల్‌గా, అంటే మిగతా దాంట్లో కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడు 'మిస్టర్ పెళ్ళాం' కూడా చాలా న్యాచురల్‌గా ఉంటది.
హ్మ్.
ఇందులో ఎందుకో నాకు చాలా సాంగ్స్ అవన్నీ కొంచెం మెలోడీగా చాలా బావుంటది.
యెస్.
పైగా నాది చనిపోయే క్యారెక్టర్ కదా! సో, అందుకని నాకు చాలా ఇష్టం.
<chuckles> అందుకిష్టమా?
<laughs> బావుంటది. కమల్ హాసన్ గారి ఎక్స్‌ప్రెషన్స్ అవన్నీ చాలా బావుంటది.
ఓకే. హ్మ్.
నేను చనిపోయినప్పుడు ఆయన ఎక్స్‌ప్రెషన్స్ కూడా చాలా బావుంటది. అందుకని ఆ సినిమా చాలా ఇష్టం.
హ్మ్. సో, మీతో కలిసి యాక్ట్ చేసిన హీరోస్‌లో ఇప్పటికి టచ్‌లో ఉండే హీరోస్ ఎవరు?
జగపతి బాబు గారు అప్పుడప్పుడే కలిసినప్పుడు మాట్లాడుతుంటా.
హ్మ్.
అంటే
అసలు మీ ఇద్దరి కాంబినేషన్ అసలు ఫాంటాస్టిక్.
ఫోను చేసేంత ఎవరితో నేను మాట్లాడను.
హ్మ్.
ఎవ్వరు నేను జగపతి బాబు గారితో మాట్లాడుతున్నాను. ఈ మధ్యన ఒకసారి చక్రవర్తి గారు, అంటే ఆయనతో ఒక్క సినిమానే చేశాను.
ఓకే.
తెలుసు బాగా ఫ్రెండ్లీగా.
హ్మ్.
తనతో కూడా ఫోన్‌లో మాట్లాడాను.
ఓకే.
మాట్లాడాను సాయి కుమార్ గారు.
ఓకే. <chuckles>
ఆయనతో కలిసి చేస్తున్న సినిమాలు కూడా చేస్తున్నాను.
ఓకే.
జగపతి బాబు గారితో కూడా కలిసి సినిమాలు చేశాను. సో, అప్పుడప్పుడు కలిసి మాట్లాడతాను.
హ్మ్. అసలు 'జగపతి బాబు' గారిది మీది కాంబినేషన్ మీరు చేశానని చెప్పక్కర్లేదు. <laughs> వెంటనే గుర్తొచ్చేస్తుంది గదా!
<laughs> అవును.
అసలు. అందులో మీ క్యారెక్టరు, రోజా గారి క్యారెక్టరు, జగపతి బాబు గారి క్యారెక్టర్ అసలు ఎంత బావుంటుందండి చాలా.
నరేష్ గారితో కూడా కలిసి చేసినప్పుడు మాట్లాడుతుంటాను. ఆయనతో కూడా ఈ మధ్యన ఎప్పుడు లేదు గానీ, నేను స్టార్టింగ్ రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలా సినిమాలు చేశాను ఆయన కాంబినేషన్.
అవునా? ఓకే. సో, 'aamani' గారి సెకండ్ ఇన్నింగ్స్ ఎలా?
మాట్లాడతాను. రాజేంద్ర ప్రసాద్ గారు.
ఆ!
ఆయన ఇప్పుడు రీసెంట్‌గా ఆయనతో కూడా ఒక సినిమా చేస్తున్నా. సో, అందరితో మాట్లాడతా.
అందరూ ఉన్నారు. మీకిప్పుడు ఇది సెకండ్ ఇన్నింగ్స్ లాగే అని చెప్పుకోవచ్చా? అంటే ఇప్పుడు మళ్ళీ మీరు ఎంటర్ అయ్యారు.
అవును. ఇది సెకండ్ ఇన్నింగ్స్ లాగే.
సెకండ్ ఇన్నింగ్స్ లాగే. ఇప్పుడు ఇంక దీంతో
మా పాప సెకండ్ బేబీ 6 మంత్ బేబీ నుంచి స్టార్ట్ చేశాను ఇప్పటిదాకా. ఇప్పుడు దానికి 7 ఇయర్స్, 7 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
<laughs> సో, మామూలుగా ఇప్పుడేమన్నా మంచి క్యారెక్టర్స్ వచ్చి ఏమైనా మూవీస్ వస్తున్నాయా?
<laughs>
ప్రాజెక్ట్స్ మీకు?
ఆ! చేస్తున్నానండి. అంటే ఇంకా మంచి మంచి బ్యానర్‌లు, మంచి పెద్ద పెద్ద ప్రాజెక్ట్ చేయాలని ఉంది.
హ్మ్.
ఇప్పుడైతే చేస్తున్నాను. మంచి సినిమాలు చేస్తున్నా.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో కొత్త హావ నడుస్తుంది మేడం. అదేంటంటే ఎన్నో సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన మూవీస్ రీ రిలీజ్ అంటూ రీ రిలీజ్ పేరుతో మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు థియేటర్స్‌లో.
హుహు.
సో, చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి. అలా అంటే చాలా మూవీస్ రీసెంట్‌గా వెంకటేష్ గారి మూవీ అవన్నీ చాలా జరుగుతున్నాయి కదా! సో, మీ సినిమాలోంచి ఏదన్నా ఒక రీ రిలీజ్ చేయాలి అనే కాన్సెప్ట్ వస్తే థాట్ ఏ సినిమా రీ రిలీజ్ చేయాలనేది మీ ఇష్టం?
Telugu movie.
Telugu. Subhalagnam. ఎందుకంటే శుభలగ్నం ఎందుకంటే అది ఇప్పటికి ఎవ్వరు మర్చిపోవట్లే.
శుభలగ్నం. అవును.
అల్టిమేట్ అసలు ఆ సినిమా అయితే నాకు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ అవుట్డోర్స్ వెళ్ళినా లేడీస్ లో క్లాస్ నుంచి హయ్యర్ మిడిల్ క్లాస్ దాకా స్టాండర్డ్ ఆడియన్స్ కూడా ఉంటారు కదా.
అవును.
కొంతమంది కొన్ని సెలెక్టివ్గా చూస్తారు. అలాంటి వాళ్ళు కూడా శుభలగ్నం అనేది చూడకుండా లేదు. అసలు నేను వెళ్ళిన వెంటనే ఫస్ట్ కనబడేది శుభలగ్నంలో చాలా బాగా చేశారండి. ఇంకా పాపం అమాయకులుగా ఉంటారు వాళ్ళు, మేడం ఆ సినిమా పేరు తెలియదు, మొగుడు నమ్మేస్తారు కదా మేడం, అది చాలా బాగా చేశారండి అంటారు.
ఒక చిన్న టేప్ రికార్డ్ కోసం.
అవును. సో అందుకని అది మర్చిపోలేదు. ఒకవేళ మళ్ళీ అది చేస్తే మళ్ళీ చూస్తారేమో జనాలు అనిపిస్తుంది.
అవును. ఈ థాట్ బాగుంది రీ రిలీజ్ కి. జగపతి బాబు గారికి చెప్పాలి ఈ ప్లాన్ ఇది. సో రీ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా మేము వెళ్ళి చూస్తాం థియేటర్స్
ఖచ్చితంగా. ఎందుకంటే దాంట్లో రోజా గారు ఉన్నారు, ఇప్పుడు ఆవిడే మినిస్టర్.
అవును.
జగపతి బాబు గారు ఇప్పుడు హై మంచి
అసలు ఆయన హీరోగా ఎన్ని మూవీస్ చేశారు, ఇప్పుడు విలన్ గా అన్ని చేస్తున్నారు.
విలన్ అంతకంటే ఎక్కువగా చేస్తున్నారు. యాక్టింగ్ కూడా ఆయన అప్పటికంటే ఇప్పుడు చాలా క్వైట్ ఆపోజిట్ గా ఉంది ఆయన
అక్కడేమో innocent, ఇక్కడేమో villainism.
Full villain.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.